హలో పీపుల్, నమస్తే. అయితే మన ఇలాంటి వీడియో ఏంటి తెలుసా? అయితే లాస్ట్ టైం రూట్ కటింగ్తో పెద్ద మామిడి చెట్టు ఒక టబ్లో పెడితే అది ఉల్లారిపోయింది. ఇంకా మొదలైతే పచ్చనే ఉన్నది కానీ ఇక ఎనుకుంటా అన్న క్లారిటీ అయితే లేదు. అందుకే ఇక మన లెమన్ గ్రాస్ పక్క పొంటి పెట్టిన ఈ డ్రాగన్ ఫ్రూట్ చట్నీ ఆ పాట్కి అయితే షిఫ్టింగ్ చేస్తాను. దీని రూట్స్ ఎంత మంచిగా వచ్చినాయో తెలుసా, చూపిస్తాగండి. నేనైతే అసలు ఇంత మంచిగా దీనికి రూట్స్ వస్తాయని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంత ఇగ్గిన అత్తలేదు ఏమైందని తవ్వి మాత్రం ఇంత మంచిగా రూట్స్ వచ్చి ఉన్నాయి. ఇది మాత్రం ఒక టూ మంత్స్ లో మామూలుగా హైట్ పెరగలేదు, ఆల్మోస్ట్ ఆల్ నా నడుమంత అయిపోయింది. ఈ చిన్న చెట్టు ఎక్కడి నుంచి తీసుకొచ్చిర్రా? నేనైతే ఒక ఊరికి వెళ్ళంగా ఆడ తోట దగ్గర మొత్తం కట్ చేసి పడేస్తే దాంట్లోకి వెళ్ళి ఒక స్టెమ్ తీసుకొచ్చి పెట్టిన, అదంతా మంచిగా పెరిగింది చూడండి. ఈ రెండింటిని అయితే ఈ పాట్లకైతే షిఫ్ట్ చేసిన. నేను పెట్టినప్పుడు ఇవి చాలా స్లో గ్రోత్ ఉంటే అసలు పెరుగుతాయో పెరిగాయి అనుకున్నా కానీ మంచిగానే పెరిగినాయి. ఈ చిన్నదాని ముచ్చట ఏంటిదంటే ఇది కూడా సేమ్ తోటల నుంచి పట్టుకొచ్చినా కానీ అర్థం కాక రివర్స్ పెట్టిన, అస్సలు పెరుగుతలేదు. అందుకే మళ్ళీ కటింగ్ చేసి కరెక్ట్ వేలో పెట్టిన. చూద్దాం అసలు ఇది పెరుగుతుందో పెరగదో. చెట్టు పెంచడం చాలా ఈజీ, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.